ఈ రోజున జయహో బీసీ బహుజనుల సమర శంఖారావం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారికి, అలానే సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ నెలవల్ల సుబ్రహ్మణ్యం గారికి, అలానే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలానే వేదిక ముందున్న బీసీ సోదర సోదరీమణులందరూ కూడా పేరు పేరు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జయో బీసీ ఈ కార్యక్రమం ఏంటి? ఈ కార్యక్రమం ఎందుకు తెలుగుదేశం పార్టీ జయో బీసీ అని చెప్పి అంటుంది? ఎందుకు బీసీకి మనం ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నాం అని అన్ని మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మన దేశ నిర్మాణంలో, రాష్ట్ర నిర్మాణంలో బీసీలు పాత్ర ఎంతగానో ఉంది. అలానే మనుషుల మనుగడలో రోజువారీ అవసరాలకి బీసీలే లేకుండా ఒక్క రోజు కూడా ముందుకు సాగలేని వైనంలో ఇవాళ దేశ విదేశాలు అన్ని కూడా ఇవాళ ఉన్నాయి. అలాంటి బీసీలని కేవలం ఓట్లేసే యంత్రాలుగా గత ప్రభుత్వాలు అన్ని కూడా చూసేవి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు బీసీలకి, బహుజనులకి దేశ రాష్ట్ర జనాభాలో సగం పైగా ఉన్నారు. దాదాపు మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల మంది కోట్ల మంది ఉంటే దాంట్లో ఒక్కరు కూడా ఆ రోజున రాజాధికారం అందించేవారు కాదు. కేవలం మళ్ళీ ఓట్లేసే మిషన్ గా వాడుకునేవారు తప్ప ఎవరు కూడా రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే వాళ్ళు కాదు. అలాంటిది స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడే బీసీలకి రాజ్యాధికారం అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు నుంచి కూడా మన అభ్యున్నతి కోసం మనం అందరం కూడా రాజకీయంగా, ఆర్థికంగా, అలానే సామాజికంగా బీసీలను ముందుకు తీసుకెళ్లాలని ఒక ధ్యేయంతో నారా నారా స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ముందుకు తీసుకెళ్లారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం, విధానం జేఓబీసీ. బీసీలకి పెద్ద పీటేశారు మన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా. ఇవాళ మనం చూస్తున్నాం తెలుగుదేశం పార్టీలో ముఖ్య పాత్ర వహిస్తున్న అందరూ కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు. ఇవాళ కోవూరు నియోజకవర్గంలో కూడా చూడండి, ముఖ్య పాత్రగా వహిస్తున్న నాయకులందరూ కూడా ఇవాళ బీసీ సామాజిక వర్గం నుంచి ఉన్న నాయకులకి మనం అందరూ కూడా కీ రోల్స్ లో ఇవాళ మన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అలాగే మనం ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో చూస్తే కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్న సామాజిక వర్గం మీరు చూస్తే అందరూ కూడా రెడ్డి సామాజిక వర్గం తప్ప ఏ ఇతర సామాజిక వర్గం మీకు ఆయన పక్కన కనిపించదు. అలానే ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారి పక్కన చూసుకున్నా కూడా ఆయన కూడా దేనికి తగ్గరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఆయన రెడ్డిని ప్రోత్సహిస్తున్నారు, ఈయన కూడా ఉన్నత సామాజిక వర్గాన్ని తప్ప బడుగు బలహీన వర్గాన్ని ఎక్కడ కూడా రాజకీయంగా ముందుకు తీసుకెళ్లిన దాఖలాలు ఎక్కడ లేవు. ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనం చూస్తే గతంలో తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా అండగా నిలిచిన బీసీ వర్గాల ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి మన బీసీలని మాయపలికి మోసం చేసి మన ఓట్లను గద్దెక్కిన తర్వాత ఇవాళ మనకి బీసీలు జరిగింది ఏంటని మనం ఒకసారి చూసుకుంటే మన మీద దాడులు పెరిగిపోయాయి. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు ఆరు వేల మంది పైగా బీసీల మీద దాడులు పెరిగిపోయాయి. అలానే మనం చూస్తే దాదాపు ఆరు వందల మంది బీసీల మీద వ్యక్తిగతంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మనందరూ కూడా మానసికంగా క్షోభకు గురి చేశారు. అలానే ఎనభై మందికి పైగా బీసీల మీద హత్యకు గురయ్యారు. ఇవి చేసింది ఎవరు కాదు, వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన బీసీ నాయకత్వాలు, అలానే బీసీ సోదరులు. ఇలాగా కేవలం మనల్ని ఓట్ల కోసమే మన ఓట్లతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత మన మీద దాడులు పెరిగిపోయాయి, మన ఆస్తులకి రక్షణ లేకుండా పోయింది. అలానే మనల్ని మళ్ళీ కూడా మన అందరూ కూడా ఆర్థికంగా చితికిపోవడానికి, సామాజికంగా చితికిపోవడానికి, అలానే రాజకీయంగా చితికిపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు పన్నాగం పన్నారు. గతంలో ఎలక్షన్ హామీ, రెండు వేల పంతొమ్మిదిలో హామీలు బీసీకి అన్ని వర్గాలకి నూట నలభై కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తా ఉన్నారు. అధికారం చేపట్టిన తర్వాత కేవలం యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. కానీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత బడ్జెట్ లో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మన బీసీల కోసం కేటాయించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం కనీసం అక్కడ కార్పొరేషన్ లో చైర్స్, టేబుల్ కొనుక్కోవడానికి కూడా కొనుక్కోవడానికి దుస్థితిలో ఇవాళ కార్పొరేషన్లు ఉన్నాయి. అలాగే మనకి బీసీలో గతంలోకి వచ్చే అన్ని పథకాలు రద్దు చేశారు. మన గతంలో బీసీ సప్లై నిధుల ద్వారా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మనం బీసీల కోసం ఖర్చు పెట్టాం. అలాగే ఎన్నో బీసీ సంక్షేమ పథకాలు మనం తీసుకురావడం జరిగింది. బీసీ సప్లైతో పాటు ఆధార పథకాలు ఉన్నాయి మనం పనిముట్లు ఇవ్వడానికి. అలాగే బీసీ సప్లై ద్వారా మనం బీసీ కాలనీకి రోడ్లు ఇచ్చాం. అలాగే పిల్లలు పెళ్లికి పెళ్లి కానుక ఇచ్చాం. అలాగే మనం ఏదైనా వ్యాపారాలు పెంచుకోవాలంటే దానికోసమైన సబ్సిడీ లోన్ కూడా తెలుగుదేశం పార్టీ కల్పించింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకు వచ్చే అన్ని కూడా తీసేశారు. తీసేయకపోగా తీసేసింది కాక కేంద్రం మన కోసం ఇచ్చిన డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల బీసీ సప్లాన్ నిధులు కూడా జనరల్ ఫండ్ లో కలిపేసి ఇవాళ బీసీలకి తీవ్రమైన అన్యాయం చేశారు. మళ్ళీ కూడా ఇవాళ మన ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి కొత్త నాటకంతో మన ముందుకు వస్తున్నాడు. ఇవాళ నా బీసీ అంటున్నాడు, నా ఎస్సీ అంటున్నాడు, నా ఎస్టీ అంటున్నాడు, నా మైనార్టీ అంటున్నాడు. ఆయనకి మనసు లేని భావం ఇవాళ నోటి ద్వారా మన ముందుకు వస్తుంది.
దీంట్లో దాంట్లో వస్తుందా?
ఎందుకు వస్తుందంటే కేవలం మన ఓట్ల కోసం మన ముందుకు వస్తున్నాడు.
ఇది అయిపోయిన తర్వాత తీయమంటావా?
మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది.
నువ్వు రెడీగా ఉండు.
గతంలో మనం చూసాం, కోవూరు నియోజకవర్గంలో బీసీ కాలనీ కోసం, బీసీ అభివృద్ధి కోసం, బీసీ సంక్షేమం కోసం మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దాదాపు వెయ్యి కోట్లకు పైగా నిధులు మన కోసం తీసుకొచ్చారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ బీసీ కాలనీని అభివృద్ధి చెందలేదు. అలాగే మన కోసం పని ముట్టులు ఇవ్వట్లేదు, అలాగే పథకాలు తోడు చేశారు. వీటన్నింటినీ మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా అప్పటి నుంచి కూడా మన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా ఈనాటి దాకా కూడా బీసీలకు అండగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉన్నాము, ఉంటాము, ఉండబోతున్నాము బీసీలకు అండగా.
అతనికి కాదు తేజ, తేజ కెమెరా అతనికి చూస్తే చెప్తాడు. అదిగని తెలుసామా?
ఇవాళ బీసీల మీద దాడులు కూడా బాగా పెరిగిపోయాయి.
వాడు ఏదో చెప్తే వాళ్ళు వాడేలేదంట
వీటిని గమనించిన నారా చంద్రబాబు గారు మన బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురాబోతున్నారు. ఏ విధంగా అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ ఉన్నాయో వాటితో సమానంగా ఉండే బీసీ రక్షణ చట్టం మన కోసం తీసుకురాబోతున్నారు. ఏ బీసీ మీద ఎవరన్నా చేయాలంటే మునిగిపోయే విధంగా రేపు తెలుగుదేశం పార్టీ వ్యవహరించబోతుంది. అలాగే కోవూరు నియోజకవర్గంలో ఉన్న
అన్న కూడా అంటే పదిహేను నిమిషాలు మాట్లాడాడు.
కోవూరు నియోజకవర్గంలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా నేను మీకు మాట ఇస్తున్నాను, మీకు ఒక రక్షణ కవచంగా నేను ఉంటాను. మీ మీద ఎవరన్నా కొట్టాలన్నా, మీ మీద ఎవరన్నా దాడి చేయాలన్నా భయపడే విధంగా నేను మీకు రక్షణగా ఉంటాను. రాబోయే ఎలక్షన్ మీరందరూ నాకు తోడు ఉండాలి. మీ అందరికీ ఏ సహాయ సహకారాలు ఎప్పుడు కావాలన్నా నేను మీకు తోడు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.